పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మున్సిపల్ చైర్మన్ ఎన్నిక మరోసారి వాయిదా పడింది. ఈ ఎన్నిక నిన్నే జరగాల్సి ఉండగా సభ్యులు ఏ ఫామ్, బి ఫామ్లను సకాలంలో అందజేయలేదని, అందుకే నేటికి వాయిదా వేశామన్నారు ఆర్టీఓ మురళి. ఇవాళ 5 కౌన్సిలర్లు మాత్రమే హాజరయ్యారని, 50% కోరం లేకపోవడంతో మళ్లీ వాయిదా వేసినట్టు చెప్పారు. ఈ విషయాన్ని రాష్ట్ర ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్తామన్నారు. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు తదుపరి ఎన్నికల తేదీలను అనౌన్స్ చేస్తామన్నారు.
గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలతో ఎన్నికయ్యారు. వారికి ఏదైనా ఒక వైస్ చైర్పర్సన్ కానీ లేదా చైర్పర్సన్ కానీ ఎన్నిక చేయాలనుకున్నప్పుడు వారు ఆ సంబంధించిన గుర్తింపు పొందిన రాజకీయ పార్టీ యొక్క అధినేతతో ఫారం ఏ కానీ ఫారం బి కానీ మనకి సకాలంలో ఇవ్వాల్సి ఉంది. అది సకాలంలో ఇవ్వకపోవడం వల్ల నిన్న వాయిదా పడింది, ఈ రోజు వాయిదా పడింది. ఈ రోజు కూడా మనకు 11 o'clockకి 11 గంటలకి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక గంట వరకు కూడా మనం గౌరవ సభ్యుల్ని వారి కోసం వెయిట్ చేయొచ్చు, వాళ్ళ హాజరు కోసం వెయిట్ చేయొచ్చు. కేవలం ఒక ఐదుగురు మాత్రమే, 5 మెంబర్స్ మాత్రమే సభ్యులు మాత్రం అటెండ్ అయ్యారు. అంటే కనీసం 50% అవ్వాలి. అంటే మనకి 32 మంది సభ్యులు ఉన్నప్పుడు కనీసం 50% అటెండ్ అవ్వాలి కోరం ఫారం కావాలంటే.
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మున్సిపల్ చైర్మన్ ఎన్నిక మరోసారి వాయిదా పడింది. ఈ ఎన్నిక నిన్నే జరగాల్సి ఉండగా సభ్యులు ఏ ఫామ్, బి ఫామ్లను సకాలంలో అందజేయలేదని, అందుకే నేటికి వాయిదా వేశామన్నారు ఆర్టీఓ మురళి. ఇవాళ 5 కౌన్సిలర్లు మాత్రమే హాజరయ్యారని, 50% కోరం లేకపోవడంతో మళ్లీ వాయిదా వేసినట్లు చెప్పారు. ఈ విషయాన్ని రాష్ట్ర ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్తామన్నారు. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు తదుపరి ఎన్నికల తేదీలను అనౌన్స్ చేస్తామన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి నాగేశ్వరరావు ఫోన్ ద్వారా అందిస్తారు. నాగేశ్వరరావు,
ఏదైతే పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మున్సిపాలిటీకి సంబంధించి Vice Chairman ఎన్నిక అయితే వాడివేడిగా జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే నిన్న రెండు రోజుల నుంచి, అంటే నిన్న జరగాల్సిన ఎన్నిక ఈ రోజుకి వాయిదా వేశారు. అయితే ఈ రోజు కూడా మళ్ళీ వాయిదా పడటం జరిగింది. ఇప్పటికే పల్నాడు సంబంధించి గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేశ్వర్ రెడ్డి అయితే కొన్ని వ్యాఖ్యలు, పోలీసులు తమ కౌన్సిలర్ను కూడా నిర్బంధించారని ఇప్పటికే ఆయన ప్రెస్ మీట్ ద్వారా కూడా తెలిపిన పరిస్థితి. ఇదే క్రమంలో దీనికి సంబంధించి ఈ ఎన్నిక నిన్న జరగాల్సి ఉంది. ఆర్టీఓ సంబంధించి దీనికి సంబంధించి కూడా ఆయన మీడియా సమాచారం అందించారు. ఈ మీడియా ఆయన అయితే ఈ గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలకు సంబంధించిన సభ్యులు ఫామ్ ఏ అలాగే ఫామ్ బిని నిన్న సకాలంలో అందజేయలేదని, అందుకే నేటికి వాయిదా వేస్తున్నట్లుగా ఆయన తెలిపిన పరిస్థితి అయితే ఉంది. అయితే 11 గంటల నుంచి 12 గంటల సమయం వరకు వేచి చూసాం. ఈ రోజు కూడా 5 కౌన్సిలర్లు మాత్రమే హాజరయ్యారని ఆ కోరం చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయితే 50% మంది సభ్యులు హాజరు కావాల్సి ఉంది అని చెప్పేసి చెప్పారు. అయితే రెండోసారి కూడా కోరం లేకపోవడంతో స్టేట్ ఎలక్షన్ కమిటీ దృష్టికి తీసుకువెళ్లి రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు అయితే తదుపరి ఎన్నికల డేట్ అయితే అనౌన్స్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి మరో 5గురు కౌన్సిలర్లే వచ్చారని చెప్పటం, దానికి సంబంధించి వైసీపీ నేతలు అయితే మాత్రం ఇదంతా కావాలని చేస్తున్నారు, తమ కౌన్సిలర్లను నిర్బంధించారని చెప్పేసి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది శశిరేఖ. అయితే మొత్తంగా చూసుకుంటే.
Okay, right.